Jogulamba Gadwal జిల్లాలో సంచలనం సృష్టించిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. కేటిదొడ్డి మండలం నందిన్నె గ్రామ మాజీ సర్పంచ్ చిన్న భీమారాయుడు ప్రమాదంలో చనిపోలేదని, పథకం ప్రకారం చేసిన హత్యేనని పోలీసులు నిర్ధారించారు. రోడ్డు ప్రమాదంగా భావించిన ఈ కేసును పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తు చేశారు. పక్కా ప్లాన్డ్ సుపారీ మర్డర్ అని తేల్చి ప్రధాన నిందితులతో సహా 10 మందిని అరెస్ట్ చేశారు.
జోగులాంబ గద్వాల జిల్లాలో కేటిదొడ్డి మండలంలో ఇటీవలే ఒక ప్రమాదం జరిగింది. నందిన్నె గ్రామ మాజీ సర్పంచ్ చిన్నభీమరాయుడు ఈ ప్రమాదంలో చనిపోయారు. ఓ బొలెరో వాహనం గట్టిగా ఢీకొనడంతో మాజీ సర్పంచ్ చనిపోయారు. యాక్సిడెంట్ కేసు నమోదు చేసిన పోలీసులకు ఎందుకో కాస్త అనుమానం కలిగింది. జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పర్యవేక్షణలో డీఎస్పీ మొగులయ్య, సీఐ శ్రీనివాస్, ఇతర ఎస్ఐల బృందం ఈ కేసు దర్యాప్తు చేపట్టారు. మృతుడి కుటుంబ సభ్యుల అనుమానం, స్థానికుల ఆందోళన నేపథ్యంలో తమ దృష్టి కేంద్రీకరించి కేవలం కొద్ది రోజుల్లోనే నిజం వెలుగులోకి తెచ్చారు. ఇది ముమ్మాటికి పథకం ప్రకారం జరిగిన హత్య అని తేల్చారు. రాజకీయ కక్షలు, భూ తగాదాల నేపథ్యంలో మాజీ సర్పంచ్ను హత్య చేసేందుకు ప్లాన్ జరిగింది. నిందితులు ఓ సుపారీ గ్యాంగ్తో 25 లక్షల రూపాయలకు ఒప్పందం చేసుకున్నారు. అందులో 15 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చారు. నెల రోజులు రెక్కి నిర్వహించారు. రోడ్డు ప్రమాదంలా చిత్రీకరించేందుకు ఏకంగా కొత్త బొలెరో వాహనం కొనుగోలు చేసి దానికి అదనంగా దృఢమైన బంపర్ను అమర్చడం వంటి సంచలన విషయాలు పోలీసులు వెల్లడించారు.
ఈ నెల 21వ తేదీ సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్టాండ్ దగ్గర నందిన్నేకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్నభీమారాయుడిని బొలెరో వాహనం గుద్దటం జరిగింది. దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది. దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకి సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు, మిల్లు వీరన్న అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇతని హత్యకి ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో కర్నూలుకు సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ను కూడా ఒక 25 ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది. దీంట్లో ఒక 15 ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్బర్స్మెంట్ కూడా జరిగింది. దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమీ ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో గుద్దిన వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరోకు ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయటం జరిగింది. ఆటోనగర్లో చేసి అతని మీద ఒక 1 మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ 1 వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది. హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రిజ్యూమ్ చేశారు దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని. కానీ మన దగ్గర అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ మొగలయ్య, అదేవిధంగా Gadwal CI, Dharur SI, KT Doddi SI, Gat SI, Gadwal rural SI, town SI వీళ్ళందరూ కూడా మా అదేవిధంగా మల్దకల్ ఎస్ఐ వీళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ చేసి ఈ కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనర్త్ చేసి ఒక 10 మంది ముద్దాయిల్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ హత్యకు ప్రధాన సూత్రధారిగా A1గా నందిన్ని గ్రామానికి చెందిన మిల్లు వీరన్నను, A2గా అతని కుమారుడు సురేంద్రను, A3గా వీరన్నను పోలీసులు గుర్తించారు. వీరితో పాటు సుపారీ గ్యాంగుకు చెందిన మరో 7గురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి 8,50,000 రూపాయలు, 4 కార్లు, ఒక బొలెరో, 2 బైకులు, 11 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు 13 సిమ్ కార్డులు కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
దీంట్లో ఒక ముద్దాయి పరారీ ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. ఒక 4 వెహికల్స్, 4 వీలర్స్ దీంట్లో రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక 13 సిమ్ కార్డ్స్, మొబైల్ ఫోన్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక బైక్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ కేసును కూడా విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
పోలీసులు ఈ కేసును ఛేదించిన తీరు, నిందితులు ఎంతటి పక్కా ప్రణాళిక వేసినా వాస్తవాలు వెలికితీసిన వైనంపై జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన నిందితులను A1, A2, A3లుగా చేర్చడంతో చట్టం ముందు అందరూ సమానమని పోలీసులు నిరూపించారని, వారి నిబద్ధతకు ఇది నిదర్శనమని పౌరులు ప్రశంసించారు. నిజమైన దోషులను పట్టుకోవడంలో పోలీసు యంత్రాంగం చూపిన చొరవపై జిల్లా వ్యాప్తంగా నమ్మకం మరింత బలపడింది.